శ్రీరాముడు, పరశురాముడు వీళ్ళిద్దరూ కూడా విష్ణుమూర్తి అవతారాలే కదా, మరెందుకు భూమిపైన ఒకేసారి అవతరించారు? ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? అయితే ఈ కథను పూర్తిగా వినేయండి. వైష్ణవ పురాణంలో విష్ణుమూర్తి దశావతారాలను గురించి పూర్తిగా వివరించారు. అయితే ఈ అవతారాలన్నింటినీ కూడా ఆరు రకాలుగా విభజించారు. ఏ అవతారంలో అయితే భగవంతుడు భూమిపైకి వచ్చి తన లీలలను చూపించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడో ఆ అవతారాన్ని లీలా అవతారంగా చెప్తారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వామనుడు ఇంకా పరశురాముడు కూడా ఈ లీలా అవతారాన్ని ధరించారు. అయితే వీరిలో పరశురామ ప్రభువు మాత్రమే సప్త చిరంజీవులు ఒకరిగా మిగిలారు. అలాగే అవతారాన్ని చాలించి తిరిగి వెళ్ళలేదు. ఎందుకంటే ఆయనది చాలా ప్రత్యేకమైన అవతారం కాబట్టి. అదే శక్త్యావేశ అవతారం. దీని అర్థం ఏంటంటే సాక్షాత్తు భగవంతుడి ఒక శక్తి అవతారాన్ని ధరించడం. ఈ విధంగా పరశురాముడు విష్ణుమూర్తి యొక్క శస్త్రశక్తికి రూపం. దీని ద్వారా ఆయన వేరువేరు సమయాల్లో ధర్మస్థాపనలో ముఖ్య పాత్ర వహించారు. అందువల్లనే పరశురాముడు శ్రీరాముణ్ణి కలిశారు, శ్రీకృష్ణుణ్ణి కలిశారు. ఇప్పుడు కలియుగంలో కూడా మహేంద్రగిరి పర్వతాల దగ్గర కల్కి భగవానుణ్ణి కూడా కలుస్తారు. హర్ హర్ మహాదేవ్, హరి ఓం.